అనుమతులు లేకుండా ఆహార తయారీ, క్రయ విక్రయాలు చేస్తే కఠిన చర్యలు తీసుకుంటామని డిస్టిక్ ఫుడ్ సేఫ్టీ కంట్రోలర్ నందాజీ తెలిపారు. కాకినాడలోని తన కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ, ఫుడ్ సేఫ్టీ స్టాండ్ యాక్ట్ ప్రకారం తయారీ తేదీ, గడువు తేదీ తయారు చేసిన ప్యాకెట్లపై ఖచ్చితంగా ముద్రించాలని అన్నారు. తయారీలో నాణ్యత లోపాలు ఉన్నా, నిబంధనలు పాటించకపోయినా వారిపై చట్టపరంగా చర్యలు తీసుకోవడం జరుగుతుందన్నారు.
అందరికీ నమస్కారం. రీసెంట్గా కాకినాడ జిల్లా అసిస్టెంట్ ఫుడ్ కంట్రోలర్గా జాయిన్ అవ్వడం జరిగింది. సో ఇక్కడ ఉండేటువంటి జిల్లాలో ముఖ్యంగా ఈ ఆహార పదార్థాల తయారీ నాణ్యత విషయమై food safety standards act implement చేసే భాగ దానిలో భాగంగా ముఖ్యంగా ఏంటంటే ఈ జిల్లాలో ఉండేటువంటి అనుమతులు లేనటువంటి తయారీదారులు, ఆహార పదార్థ తయారీదారులు కానీ విక్రయదారులు కానీ ఎవరైనా ఉన్నట్లయితే వాటి వారిపై ఫుడ్ సేఫ్టీ స్టాండర్డ్స్ యాక్ట్ ప్రకారం చర్య తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ప్రతి తయారీదారు లేదా స్టోరేజ్ చేసినా లేదా సేల్ చేసేటువంటి ఫుడ్ బిజినెస్ ఆపరేటర్స్ ఎవరైనా సరే ఫుడ్ సేఫ్టీ స్టాండర్డ్స్ యాక్ట్ నియమ నిబంధనలు అనేటువంటివి కూడా ఖచ్చితంగా పాటించాలి. అంటే తయారు చేసేటప్పుడు హైజీనిక్గా శానిటరీ కండిషన్స్ అనేటువంటివి పాటించాలి. అదేవిధంగా ఫుడ్ సేఫ్టీ స్టాండర్డ్స్ యాక్ట్ ప్రకారం ఏ స్టాండర్డ్స్ అయితే ఇచ్చారో ఆ స్టాండర్డ్స్ ఉండే విధంగా ఆహార పదార్థాలు అనేటువంటి తయారు చేయడం, అమ్మడం అనేటువంటిది చేయాలి. ఈ ఈ లేబుల్ డిక్లరేషన్ అనేటువంటిది అంటే తయారీ చేసినటువంటి తేదీ, అలాగే దాని షెల్ఫ్ లైఫ్ ఎన్ని రోజులు అనేటువంటిది ఉంటుంది, ఎప్పటి వరకు అంటే ఎక్స్పైరీ డేట్ అనేటువంటిది ఏదో ఎప్పటి వరకు ఉంటుంది అనేటువంటిది ఖచ్చితంగా ప్రతి ప్యాకెట్ పైన కూడా ముద్రించడం అనేటువంటిది చేయాలి. సో కాబట్టి ఈ నియమ నిబంధనలు అనేటువంటివి పాటించే విధంగా ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్స్ అనేటువంటి ఇన్స్పెక్ట్ చేయడం జరుగుతుంది ఫుడ్ ఎస్టాబ్లిష్మెంట్స్ అన్నీ కూడా. సో ఆ పాటించినటువంటి వారిపైన క్రిమినల్ చర్యలు కానీ అవసరమైతే అంటే unsafe food save food sale చేసినట్లయితే క్రిమినల్ చర్యలు, అదేవిధంగా సబ్ స్టాండర్డ్ మిస్బ్రాండెడ్ కానీ సేల్ చేసినట్లయితే అడ్జుడికేషన్ అనేటువంటిది జాయింట్ కలెక్టర్ గారి కోర్టు ద్వారా ఫైన్ ఇంపోజ్ అనేటువంటిది చేయడం జరుగుతుంది. సో ప్రత్యేకించి ఈ జిల్లాలో డ్రైవ్స్ అనేటువంటి కండక్ట్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ మధ్యకాలంలో ఏంటంటే కమిషనర్ గారి ఉత్తర్వుల మేరకు విశాఖపట్నం, విజయవాడ మరియు తిరుపతిలోనే ఈ జాయింట్ ఇన్స్పెక్షన్స్ అనేటువంటివి చేయడం జరిగింది. లీగల్ మెట్రాలజీ మరియు ఫుడ్ సేఫ్టీ డిపార్ట్మెంట్తో జాయింట్గా జాయింట్ ఇన్స్పెక్షన్స్ అనేటువంటివి చేయడం జరిగింది. అదేవిధంగా ఈ కమిషనర్ గారి ఉత్తర్వుల మేరకు కూడా జిల్లాలో ఒక ప్రత్యేకమైనటువంటి నిఘా ఏర్పాటు చేసి ప్రత్యేకమైనటువంటి డ్రైవ్లు కండక్ట్ చేయడం జరుగుతుంది.
వాటర్ యాక్ట్ కింద ప్యాకేజ్ డ్రింకింగ్ వాటర్ అనేటువంటిది ఇదివరకు ఉండేది. అంటే దాన్ని కూడా ఫుడ్ కింద తీసుకోవడం జరిగింది. ప్యాకేజ్ డ్రింకింగ్ వాటర్ అని అంటే ఏదైతే వాటర్ ప్రాసెస్ చేసి ఆ వాటర్ని సీల్డ్ కంటైనర్లో సేల్ చేసినట్లయితే, లేబుల్ డిక్లరేషన్తో పాటు సేల్ చేసినట్లయితే దాన్ని ప్యాకేజ్ డ్రింకింగ్ వాటర్ కింద తీసుకుంటాం. సో ప్యాకేజ్ డ్రింకింగ్ వాటర్స్కి యాభై ఒక్క పారామీటర్లు అనేటువంటి స్టాండర్డ్స్ మెయింటైన్ చేయవలసి ఉంటుంది ప్రతి యూనిట్ కూడా. సో వాటన్నిటిలో ఏదైనా సరే పాటించకపోయినా, ఏదైనా అడల్ట్రేషన్ అనేటువంటిది కానీ డిటెక్ట్ చేసినట్లయితే వాళ్ళపై చర్యలు అనేటువంటి తీసుకుంటుంది. అదేవిధంగా బ్యాక్టీరియలాజికల్ ఎగ్జామినేషన్ కూడా చేయడం జరుగుతుంది. ఈ బ్యాక్టీరియలాజికల్ ఎగ్జామినేషన్ అంటే ఏమైనా ఈకోలై కానీ ఎటువంటి వాటర్ కంటామినేషన్ ఏదైనా ఉన్నట్లయితే వాటిపై కూడా అన్సేఫ్ కింద డిక్లేర్ చేస్తారు. దాని మీద కూడా క్రిమినల్ కేసెస్ అనేటువంటి ఫైల్ చేయడం జరుగుతుంది. సో ఈ మధ్యకాలంలో ఫుడ్ సేఫ్టీ స్టాండర్డ్స్ యాక్ట్లో ప్రాసెస్డ్ వాటరు, ప్యూరిఫైడ్ వాటర్ అన్నదానికి కూడా కొన్ని స్టాండర్డ్స్ అనేటువంటివి ఇవ్వడం జరిగింది. అంటే ఏమైనా లూజ్ కంటైనర్లో ఇప్పుడు ట్వంటీ లీటర్స్ క్యాన్స్ కానీ లేకపోతే ఏమైనా ప్రాసెస్ చేసి అమ్మేటువంటి వాటర్ కానీ ఉన్నట్లయితే వాటి I S I standards one double five double zero standards అనేటువంటి మెయింటైన్ చేయాలి. అంటే పోర్టబుల్ వాటర్ అంటారు. సో పోర్టబుల్ వాటర్కి ఏ స్టాండర్డ్స్ అయితే ఉండాలో అటువంటి స్టాండర్డ్స్ ఉండే విధంగా ఈ ప్రాసెస్డ్ వాటర్ యూనిట్స్కి కూడా పర్మిషన్ అనేటువంటిది ఇవ్వడం జరుగుతుంది. ఎఫ్ఎస్ఎస్ఏ లైసెన్స్ అనేటువంటిది కూడా ఇవ్వడం జరుగుతుంది. సో వారు కూడా ఆ స్టాండర్డ్స్ అనేటివి మెయింటైన్ చేయాలి.